కీర్తనలు తొంభై ఒకటి ఆరో వచనము. చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. చాలామంది ఏమనుకుంటారంటే, యేసుక్రీస్తుని విశ్వసించి మంచిగా చర్చికి వెళ్ళి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి కూడా ఏదైనా రోగము వస్తే ఏదో పాపం చేశాడు కాబట్టి రోగం వచ్చింది అని చాలామంది అంటారు. అది టోటల్లీ రాంగ్. ఎవరికైనా రోగం అనేది వస్తుంది. ఎందుకంటే మనము శరీరంతో ఉన్నాం కాబట్టి మనము ప మనము దేవదూతలమేం కాదు, మనం దేవుళ్ళమేం కాదు రోగం రాకుండా ఉండడానికి. మనము ఎక్కువ వర్క్ ప్రెషర్ వల్ల కానీ, సేవ ఎక్కువగా విరామం లేకుండా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి వారికి కానీ బాడీ సహకరించకపోతే రోగం అనేది వస్తుంది. కాబట్టి మనము దానిని రాంగ్గా చెప్పకూడదు. దేవుని ఆజ్ఞ లేకుండా ఏది కూడా జరగదు. నీవు విశ్వాసం ఉంచినట్లయితే ఏ రోగము నిన్ను ఏమీ చెయ్యలేదు. దేవుడు స్వస్థపరుస్తాడు. కేవలం నీవు నమ్ముతున్నావా? కేవలం నీవు నమ్మాలి.